నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్లో అక్కడక్కడ ముళ్ళ చెట్లు జంగిల్గా ఉంది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి కొంత దూరంలో ఉంటుంది. ఈ పొలం తార్ రోడ్ ఫేస్కి ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ ఈ పొలంలో పుష్కలంగా ఉంది. ఈ పొలం అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పొలం చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్ నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదుకి కొంత దూరంలో ఉంటుంది. అదేవిధంగా one sixty seven B national హైవేకి కూడా కొంత దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర తొమ్మిది లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడను. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you thank you for watching.